చందుర్తి మండల కేంద్రానికి చెందిన పెట్టల మంజుల ప్రమాదవశాత్తు బిల్డింగ్ పై నుండి కింద పడి రెండు కాళ్లు విరిగి మంచానికి పరిమితమై మెరుగైన వైద్యం చేయించుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్న విషయాన్ని తెలుసుకున్న బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఈర్లపల్లి రాజు బాధిత కుటుంబానికి బుధవారం ఐదు వేల రూపాయలను ఆర్థిక సహాయాన్ని అందచేశారు బాధిత కుటుంబానికి ఆర్థిక సహాయం చేసిన వారికి చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ మహమ్మద్ అజీమ్ కృతజ్ఞతలు తెలిపారు ఇంకా ఎవరైనా దాతలు ఉంటే బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో గణేష్ అలాగే ముద్దం విజయ్ తదితరులు పాల్గొన్నారు మండల కేంద్రానికి చెందిన మా మిత్రుడు పిఠల బాబు సతీమణి పదిహేను రోజుల క్రితం వాళ్ళ సొంత బిల్డింగ్ పై నుంచి ప్రమాదవశాత్తు పడి తీవ్ర గాయాలయ్యాయి మరి రెండు కాళ్ళు విరిగి నడుముకు గాయమైంది మరి మేము మిత్రులు మేము సోషల్ మీడియా వేదికగా మరి ఒక వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగలేదు మళ్ళా వైద్యానికి కూడా కాళ్ళు విరినందుకు సుమారు రెండు మూడు లక్షల వరకు ఖర్చైంది మరి మెరుగైన వైద్యానికి చికిత్స కోసం డబ్బులు కావాలని మా మిత్రుల ద్వారా మరి మేము సోషల్ మీడియా ద్వారా వేడుకోవడంతో ఇప్పటివరకు దాతలు చాలామంది స్పందించారు నిన్న కూడా మల్లెలకు చెందిన వెంకటేష్ చందుర్తి బొజ్జ గణేష్ మరి ఈరోజు తెలంగాణ ఉద్యమకారుడు మల్యాల ముద్దుబిడ్డ ఈర్నపల్లి రాజుగారు ఐదు వేల రూపాయలని బాధిత కుటుంబానికి ఈరోజు వాళ్ళ మిత్రుల ద్వారా వాళ్ళ చేతుల మీదుగా వాళ్ళకి ఇవ్వడం జరిగింది మరి ఇంకా ఎవరైనా బాధితులు ఉంటే మా మిత్రుని కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా బాధిత కుటుంబం ద్వారా మేము వేడుకుంటున్నాం ఈరోజు నిన్న ఈరోజు ఆర్థిక సాయం అందించిన మిత్రులందరికీ దాతలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం